ఈరోజు మా ఆరాధ్య దైవం, మా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ పేద బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఇవాళ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు అనే సినిమా ఈరోజు నర్సీపట్నంలో థియేటర్లో సంబరాలు, నర్సీపట్నం జనసేన పార్టీ నుంచి కూడా సంబరాలు జరుపుకుంటూ అనేక కార్యక్రమాలు ఈ యొక్క సినిమా విజయవంతం కావాలని చెప్పి 2 రోజుల నుంచి కూడా దేవాలయాల్లో పూజలు చేసి అఖండ విజయం సాధించాలని చెప్పి మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారు సినిమా బ్రహ్మాండంగా హిట్ అయ్యి ఈరోజు ఇలా ఆంధ్ర యావత్ దేశాలు చూసే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నటించిన మూవీ ఈరోజు ఎంత అద్భుతంగా ఉందన్న విషయాన్ని ఈరోజు భారీ విజయంతో ఈరోజు చేసుకోవడానికి కారణం ఇవాళ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మీ అందరి ఆశీర్వాదాలు, ఇవాళ జనసేన కార్యకర్తలు, అభిమానులందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా అఖండ విజయాన్ని సాధించినందుకు మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు.
ఏదైతే సినిమా విడుదలైందో రాత్రి నుంచే ఆల్రెడీ షోలు పడడం జరిగింది. ఇప్పటికే హిట్ టాక్ సొంతం చేసుకుంది. మాకు మా జనసేన అనేది ఒకటే ఒక మాట చెప్తూ ఉంటారు, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రతిఘటించండి, దాన్ని సేవ రూపంలో అందించండి. ఈ రెండే రెండు వాక్యాలు ఈ సినిమా ద్వారా తెలియజేశారు. అలాగే మనకు ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఫ్యామిలీ కూడా వచ్చి ఈ సినిమాని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.